లెగవే, లెగో, నిన్నే ఎందుకు ఏడుస్తావు? ఏంటి చెప్పిన మాట వినవా?
చెప్పినట్టు వింటే స్కూల్కి పంపిస్తావా?
నువ్వు చెప్పినట్టు నేను వినటం ఏంటే, నేను చెప్పినట్టు నువ్వు వినాలి. అసలు చదువుకుంటేనే ఈ వినటాలు గినటాలు అన్నీ వస్తాయి. నువ్వు చదువుకుంటావే? చదువు చదువుకుంటావా?
నువ్వేం కంగారు పడకు, లక్ష్మణతో చెప్పి వాడు అంతు చూద్దాం. అసలు వాడు బతకడానికి అనర్హుడు.
ఏమైంది సీత?
ఏమైంది సీతారాం?
అన్న, అభిలాష్ షౌకర్కి పెళ్ళి అడిగితే ఊళ్ళో వాళ్ళందరూ నన్ను
అంత చిన్న అంత పని చేశాడు వాడు.
మీరు వచ్చి కాపాడకపోతే అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది.
అందరూ తెల్లవారుజామున బయలుదేరదాం.
తెల్లవారు వరకు ఇప్పుడే వెళ్ళిపోదాం అన్న.
అది కాదు సీతారాం, నువ్వు అనవసరంగా ఆవేశపడదు. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేయాలి.
కానీ
అయినా ఒక్క మనిషి కోసం మనందరం ఎందుకు?
ఒక్క మనిషి ఒక్క మనిషి విలువ నీకు అర్థం కాదన్నా. దాన్న మనం వెళ్ళిపోదాం. అర్థం కాదు నాకు అర్థం కాదు.
సీత. సీత, నా మాట విను, నేను చెప్పేది విను. సరే అలాగే బయలుదేరండి అందరూ.
అప్పుడు మారిపోతుందిరా.
ఆగమంటుంటే ఇంకా చూస్తారేంట్రా? తీసుకొచ్చి జీప్ ఎక్కించండి. ఆడుకురండి, మీరు వెళ్ళండి రా.
ఎవరిని వదలొద్దు, నన్ను చంపేయండి.
ఈ రోజుతో వీడి పీడ విరగడైపోతుంది.
వద్దు వద్దు, చెప్పొద్దు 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 వద్దు వద్దు చెప్పొద్దు చెప్పొద్దు వద్దు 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 చెప్పొద్దు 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 వద్దు.
సీతన సీతన లేగు లేగు. పోస్ట్ మాస్టర్ చెప్పారు పట్నంలో ఆయనకి తెలిసిన హాస్టల్ ఉందట, ఆ వార్డుని కూడా మన మనిషినట. ఆ సావుకారు మనుషులు వచ్చేలోపు అభిలాష్ని ఇక్కడి నుంచి పంపించేద్దాం.
సీత, నువ్వు ఆగు. ఈ పరిస్థితుల్లో నువ్వు అక్కడికి వెళ్ళటం మంచిది కాదు. లెనిన్, చిన్నక్క, మీరిద్దరూ ఈ అమ్మాయికి తోడుగా వెళ్ళి జాగ్రత్తగా దించేసి రండి.
అన్నా
నన్ను ఇక్కడి నుంచి పంపించేస్తున్నారా? మరమ్మ,
లేరు,
నాన్న, ఈ ఊరు?
ఎవరూ లేరు, ఏదీ లేదు. జీవితంలో నీకు నువ్వు తప్ప ఎవరు ఉండరు. నువ్వు ఎదగడానికి అడ్డొచ్చే ఎవరి గురించి దేని గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించుకో.
అన్నా ఏదో బండి వస్తుంది.
ఆపండి, దిగండి, దిగండి అందరూ, మొత్తం బయటికి దిగండి, రండి.
అన్నా అన్నా ఏంటన్నా స్వామితో కూడా. స్వామి భయంలో ఉన్నాం, కొంచెం వీళ్ళని కూడా మీతో పాటు.
ఆ మాత్రం సాయం చేయలేమా స్వామి? కానీ దీక్షలో ఉన్నాము, పైగా స్త్రీలు.
కళ్ళతో చూస్తే స్త్రీ పురుషుల భేదం తెలుస్తుంది, మనసుతో చూడండి. ఒక మనిషిని తీసుకెళ్తాం అనుకోండి స్వామి, బుద్ధికి మాత్రం ఇంకా చిన్నపిల్లే. ప్లీజ్ స్వామి.
మీకు దండం పెడతాను, తీసుకెళ్ళండి.
అదిగో ఆ మనిషే మేడం, రెండేళ్ల నుంచి ఆ కొండను కొడతానే ఉన్నాడు. నీ వల్ల కదా ఒగ్గేయమంటే వినడే, మహా మొండి, చెప్తే ఎండో. ఓ పెద్దయినా,
పద నాగరాజు.
అదేంది ఈయన చూద్దామనే కదా వచ్చింది వాళ్ళు.
అదేం మేడం రివర్స్ వెళ్తున్నాం, మనం పాడేరు వెళ్ళటం లేదా?
ఆ, లేదు లేదు, వద్దు, మనం మన ఊరు వెళ్ళిపోదాం.
మళ్ళీ సిటీకా? అదేంటి? ఆ కొండను కొట్టే మనిషిని చూసిన దగ్గర నుంచి మీరెందుకో టెన్షన్లో ఉన్నారు. ఆయన మీకు తెలుసా మేడం?
హ, నాకేమైనా అవుతాడా? నేననే దాన్ని ఉన్నానంటే అందుకు కారణం ఆయన. నా జీవితాన్ని అంతగా నిలబెట్టిన మనిషి కనిపిస్తే నా మోహం చూపించుకోలేని పరిస్థితిలో ఉన్నానని నీకెలా చెప్పను?
ఎవరో వచ్చారే.
ఏటి అక్కడ అయిపోయారు? రండి రండి
ఆగవే, ఆగు, ఆగమంటే. దొంగ రాస్కెల్, ఈ రోజు నుంచి నీ గుడ్డు కట్టు. నెక్స్ట్ ఎగ్జామ్లో పాస్ అయితేనే, లేదంటే నీకు మజ్జిగన్నమే. పో.
రండి రండి. నమస్కారం మేడం.
నమస్తే. అసలు నైన్త్ క్లాస్ పాస్ అయ్యావా?
సీతారాం ఫోన్లో చెప్పాడు కదా మేడం, డైరెక్ట్గా టెన్త్ రాసేస్తుంది.
డైరెక్ట్ టెన్తే?
రాసేస్తుంది మేడం, భలే తెలివైంది.
ఏది ఎక్స్ప్లెయిన్ న్యూటన్స్ థర్డ్ లా? కమాన్.
పిల్ల తెలుగు మీడియమే చదివింది మేడం, లెక్కలు గట్రా అడగండి టకి టకి మని చెప్పేస్తుంది. ఇంగ్లీషే కొంచెం ఈకు.
అయ్యో, ఈక్ కాదయ్యా, వీక్. మీకే రాని చదువులు. మీరేం చెప్పారో ఆ పిల్లేం చదివిందో. ఈ అమ్మాయిని సీతారాం పంపాడు, తీసుకెళ్లి మిగతా అమ్మాయిలతో కలిపి చూసుకో.
అలాగే మేడం.
బుద్ధిగా చదువుకో, లేదంటే వీపు పేలిపోతుంది.
అలాగే అమ్మా.
ఇదిగో స్నానం చేయిపో.